Hi everyone, welcome back to our channel. మీరు ఎప్పుడైనా రాజ్మా పులావ్ ట్రై చేశారా? నేనైతే చేశానండి, చాలా చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే అదిరిపోయింది. సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోండి, చాలా బాగుంటుంది. ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి కూడా అవసరం లేదు. నేనైతే రైతు మార్కెట్లో దొరుకుతాయి కదా, ఆ రాజ్మా అయితే తీసుకున్నాను. ఇవి పచ్చివి కాబట్టి నానబెట్టుకునే అవసరం లేదు, డైరెక్ట్గా ఉడికించుకుంటే సరిపోతుంది. ఎండు రాజ్మా తీసుకుంటే 8-10 గంటలు నానబెట్టుకుంటే బాగా ఉడుకుతాయి. నేను తీసుకున్న పచ్చివి కాబట్టి నేను నానబెట్టుకోలేదు. ఇందులో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి, అలాగే పొటాషియం, మెగ్నీషియం కూడా ఉంటాయి. రక్తంలో కొలెస్ట్రాల్ నిల్వలను తగ్గించి హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా చేస్తుంది. పిల్లలకు కూడా మానసికంగా ఎదుగుదలకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది షుగర్ లెవెల్స్ను అదుపులో ఉంచుతుంది. ఈ రాజ్మా 100 గ్రామ్స్లో 20 గ్రామ్స్ ప్రోటీన్ ఉంటుంది, 16 గ్రామ్స్ ఫైబర్ ఉంటుంది. ఇది షుగర్, కొవ్వు బ్లడ్లోకి చేరకుండా కంట్రోల్ చేస్తుంది. మా పిల్లలు రాజ్మాతో కర్రీ చేసుకున్నా ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే పులావ్ చేస్తే తింటారో లేదో అని నేనైతే ఫస్ట్ టైమే ట్రై చేస్తున్నాను. కానీ ఫస్ట్ టైం అయినా పర్ఫెక్ట్గా వచ్చింది. మనం ఈ రాజ్మా పులావ్ రెడీ చేసుకోవడానికి ముందుగా ఈ రాజ్మాను ఒక కప్పుకి 2 కప్పులు వాటర్ వేసుకొని అందులో తగినంత సాల్ట్ వేసుకొని 6-7 విజిల్స్ వచ్చిన వరకు ఉడికించుకోవాలి. అలా ఉడికిన వాటిని వాటర్తో సహా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను మళ్ళీ అదే కుక్కర్ తీసుకొని కడిగేసి మళ్ళీ పెట్టుకున్నాను. ఈ రాజ్మా వారంలో 3-4 సార్లు తీసుకోవడం వలన మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఈ రాజ్మానే కిడ్నీ బీన్స్ అని కూడా అంటారు. ఇప్పుడు మనం రాజ్మా పులావ్ చేసుకుందాం. ముందుగా స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని అందులో 2 చెంచాలు నెయ్యి వేసుకోవాలి. నేను ఇందులో నెయ్యి తప్ప ఇంకా ఎటువంటి ఆయిల్ అయితే యూజ్ చేయలేదు. నెయ్యి వేడైన తరువాత దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, బిర్యానీ ఆకు, జాపత్రి, సాహిజీరా, 4 పచ్చిమిర్చి. పచ్చిమిర్చి బాగా కారంగా ఉన్నవి తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసి కలుపుకోవాలి. అలాగే అందులో మనం ముందుగా ఉడికించిన రాజ్మాను వేసుకొని వాటర్ దగ్గర అయ్యే వరకు ఉడికించుకోవాలి. అందులో మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్ అయితే వేసుకోవాలి. ఒక కప్పు రైస్కి 2 కప్పులు వాటర్ అయితే వేసుకోవాలి. వీటంతటిని బాగా కలిపి పైన మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి.
2 విజిల్స్ వచ్చిన తరువాత స్టవ్ ఆఫ్ చేసుకొని కాసేపు అయితే వదిలేయండి. ఇలా చేయడం వలన రైస్ అయితే పొడి పొడిగా వస్తుంది. ఈ రాజ్మాను మరీ ఎక్కువగా కూడా తీసుకోకూడదు. ఎక్కువగా తీసుకుంటే గ్యాస్ ప్రాబ్లమ్స్ అవి వస్తాయి. ఇందులో ఐరన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి బ్లడ్ తక్కువగా ఉన్నవాళ్ళు ఇది తినటం వల్ల బ్లడ్ కూడా పెరుగుతుంది. ఈ రాజ్మాలోని 3-4 రకాలు ఉన్నాయి. అందులో ఏ రాజ్మా తీసుకున్నా మంచిదే. కుక్కర్ 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకొని కాసేపు అయితే పక్కన ఉంచేయండి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే రాజ్మా పులావ్ రెడీ అవుతుంది. దీనిలో రైతా వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. నేనైతే మా అబ్బాయికి పెట్టాను, వాడు కూడా చాలా బాగుందని అన్నాడు. టేస్ట్ అయితే అందరికీ నచ్చింది, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. దాని పక్కన బెల్ బటన్ ఉంటుంది, అది నొక్కితే ఆల్ అని క్లిక్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. Thanks for watching. Bye bye.